నమస్తే దోస్తం, ఈరోజు మనకు మన దేశంలోని గోండుల పరిపాలన గురించి మన భీము చెప్పడానికి మన ముందుకు వచ్చారు. సో భీముని అడిగి తెలుసుకుందాం. ఓకే భీము, ఈ మన దేశంలోని గోండుల పరిపాలన ఏ కాలం నుంచి ఏ కాలం వరకు పరిపాలన జరిగిందో చెప్పండి.
నమస్తే మోహన్. గోండు ఆదివాసి తెగ. గోండు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ షెడ్యూల్ తెగల జాబితాలలో ఆరవ కులం. భారతదేశంలో అతిపెద్ద ఆదివాసీ సమూహంగా గుర్తించబడుతుంది మోహన్. భారతదేశంలోని గోండులకు ప్రత్యేక స్థానము మరియు ప్రాధాన్యత ఉన్నాయి. మధ్య భారతదేశంలో గోండ్వాన సామ్రాజ్యంలో ఎనిమిదవ శతాబ్దం నుండి పద్దెనిమిదవ శతాబ్దం వరకు మోహన్. ఏమంటున్నా ఇక్కడ ఎనిమిదవ శతాబ్దం నుండి పద్దెనిమిదవ శతాబ్దం వరకు వీరి పరిపాలన కొనసాగింది. వినరా, గోండ్వాన సామ్రాజ్యం చాలా పెద్దది మోహన్. పైగా దక్షిణ సామ్రాజ్యాలకు కంచుకోటలా ఉండేది. పదిహేడు వందల సంవత్సరాలు సుదీర్ఘంగా పరిపాలించిన గోండులలో రాణి కమలాపతి భూపాల్ పాలకురాలిని చివరి గోండు రాణిగా పరిగణిస్తారు. యాభై రెండు యుద్ధాలు గెలిచి అక్బర్ను మూడు సార్లు ఓడించి ప్రసిద్ధిగాంచిన రాణి దుర్గావతి ఈ తెగకు చెందినదే మోహన్. మహారాష్ట్రలోని నాగ్పూర్ దేవ్గఢ్ గోండు రాజుల రాజధాని నగరము. నాగ్పూర్ నగరమును ఇతిహాస పరిశోధన దృష్టితో అభ్యాసము చేసిన ఎడల మనకు ఎన్నో చారిత్రాత్మక సత్యాలు దొరుకుతాయి. నాగ్పూర్ రాజధానిగా చేసుకోవాలనే ఆలోచన మధ్యయుగాలలో ఆరంభమైనది మోహన్. దేవగడను పరిపాలిస్తున్న గోండు రాజు భక్తు బులంద్ షాహకు ఈ ఆలోచన తట్టింది. ఆయన దేవగడ నుండి రాజధాని నగరమును నాగ్పూర్లో స్థాపన చేశారు. ఈ చర్య పరిపాలనలో సౌలభ్యమునకు, ప్రజలకు సుస్థిర పాలన అందించుటకు ఎంతో సహాయపడింది మోహన్. ప్రజల కొరకు ఎన్నో సదుపాయాలు ఏర్పరిచి నగ కోటను నిర్మించారు మోహన్. క్రీస్తు పూర్వం పదిహేడు వందల సంవత్సరం వరకు సంపూర్ణ స్వరూపముగా వెలిసినది. నేటికి కూడా నాగ్పూర్ నగరంలో గోండి ధర్మ అవశేషములు, సంస్కృతి మనకు కనిపిస్తాయి. నేటికి పాత తరానికి చెందిన వారు నాగ్పూర్ను భక్తుబులన్ సహా జిల్లా అని పిలుస్తారు మోహన్.
చాలా బాగా చెప్పారు భీము. కానీ మన తెలంగాణలో కూడా ఉన్నారని కొందరికి మాత్రమే తెలుసు. సో వాళ్ళల్లో రాజకీయ మూలాలు నిజంగా ఉన్నాయా లేకపోతే అణిగిపోయాయా అనేది మీ ద్వారా నేను కొంచెం తెలుసుకోవాలనుకుంటున్నాను. చెప్పండి భీము, ఈ మన తెలంగాణలో ఉన్నటువంటి ఆదివాసులలో కూడా రాజకీయ మూలాలు ఉన్నాయా లేవా?
మోహన్, రాజకీయ మూలాలు వీళ్ళలో చాలానే ఉన్నాయి. ముందు తరంలో వీళ్ళు వస్తారని అనుకుంటున్నాను. ఎందుకనంటే వాళ్ళకు జరుగుతున్నటువంటి అగత్యాలు, అలాగే వాళ్ళకి వాళ్ళు కోల్పోతున్నటువంటి హక్కులను, అలాగే చాలా ఉన్నాయి వాళ్ళు కోల్పోయేటివి. సో వాటిని గుర్తు చేసి ఒకసారిగా వీళ్ళు రాజకీయాల్లోకి ముందుకు వస్తే కనుక వీళ్ళు పోటీ చేస్తున్నటువంటి ప్రాంతంలో ఇతర వాళ్ళు కూడా చేయలేరు, వీళ్ళంతా చేయలేరు. ఎందుకనంటే వీళ్ళు చాలా ఏళ్ళుగా పరిపాలించినటువంటి ప్రాంతాలు ఉన్నాయి మోహన్.
ఓకే రైట్ భీము, చాలా సంతోషం. మీరు చాలా బాగా చెప్పారు గోండుల పరిపాలన గురించి, చాలా సమాచారము మాకు ఇచ్చారు. చాలా మంచి సందేశం. ధన్యవాదాలు మీకు.